హాయ్ అండి. ఆడబిడ్డకి చదువెందుకు అనే మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. గిరివజ్రపురం అనేటటువంటి ఊరిలో ప్రసాదు, విమలమ్మ అనే భార్యాభర్తలు ఉన్నారండి. ప్రసాదు చాలా కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తి. కొబ్బరికాయల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అయితే తనకి ఉన్నటువంటి 5 సెంట్ల భూమిలో ఒక మంచి ఇల్లు కట్టాడు. అయితే తన దగ్గరున్న కొంత డబ్బు, మిగతా డబ్బునేమో బ్యాంకులో లోన్ తీసుకుని కట్టాడు. అయితే అనుకోకుండా కొన్ని రోజులు గడిచాక ఆ ఇంటిలో చక్కగా ఇద్దరు ఆడబిడ్డలతో కాపురం చేస్తూ ఉన్నారు. భార్య, భర్త, పిల్లలు కూడా చిన్న సంసారంలో చక్కగా సంతోషంగా కొనసాగిపోతూ ఉంది. ఈ ఇంతలో ఏమైందో తెలియదు కానీ ఉన్నట్టుండి కొబ్బరికాయలు ఒలుస్తూ ఉన్నాడు. ఈ ఒలుస్తున్న సమయంలో కింద పడి మరి వెంటనే ప్రాణం విడిచాడు. అప్పుడు చాలా విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. చాలా రోజులు విమలమ్మ కోలుకోలేకపోయింది. అయితే ఆడబిడ్డలు ఉండడంతో వారి యొక్క భవిష్యత్తుని తన మీద వేసుకుని ఎలా అయినా వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని తను నడుం బిగించుకుని కష్టపడి వారి చదువులు ముందుకి కొనసాగించింది. అయితే ఈలోపు ఈ బ్యాంకు వారు లోను కట్టట్లేదు, లోను కట్టకపోతే ఇల్లు జప్తీ చేస్తామని చెప్పేసి వచ్చి విమలమ్మకి 1-2 సార్లు వార్నింగ్ ఇచ్చారు. అయితే ఒకసారి కొంత డబ్బును పోగు చేసి తను కూలీ నాలీ చేసిన ఆ డబ్బులు కట్టింది. మరలా వచ్చి కొన్నాళ్ళకి ఖచ్చితంగా ఈసారి జప్తీ చేస్తాము, మేము ఇంకా నీకు సమయం ఇవ్వము, మీరు ఏమీ మాకు సాకులు చెప్పొద్దు, ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, మేము పై అధికారులకి చెప్పుకోవాలి అని చెప్పేసి ఇంటిని తాళం వేసేసి ఇంటిలో ఉన్న సామాన్లన్నీ బయట పడేస్తారు. ఈలోపు కాలేజీ నుంచి వస్తున్న ఆడబిడ్డలిద్దరూ కూడా, మాధవి, మైథిలి ఇద్దరూ కూడా ఏం జరుగుతుందంటే, కొంత సమయం ఇవ్వండి మేము తీసుకొచ్చి లోను కట్టేస్తామన్నా కూడా ఆ బ్యాంక్ ఆఫీసరు వాళ్ళ మాట కూడా వినరు. ఎంతో ఏడ్చుకుంటూ వాళ్ళ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడినా కూడా ఏమీ కూడా వినరు. అయితే ఆ సామాన్లన్నీ తీసుకుని తల్లి ఆ బిడ్డలిద్దరినీ తీసుకుని ఒక చెట్టు కిందకు వెళ్ళింది. ఆ చెట్టు కిందకు వెళ్ళిన తర్వాత ఆ బిడ్డలతో అంటుంది, అమ్మా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని మీ చదువు ఏమాత్రమూ ఆపడానికి వీల్లేదు. ఇవి మీ మనసుకు కానీ మీ యొక్క మరి మైండ్కి కానీ తీసుకోవడానికి వీల్లేదు ఈ ప్రాబ్లమ్స్ని. నేనున్నాను, మీరు స్ట్రాంగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే బాగా నిలబడాలి. ఎందుకంటే మీ చదువు కొనసాగించాలే తప్ప మధ్యలో ఆఫ్ చేయకూడదు. అంటే అప్పుడు ఏంటమ్మా మేము కూడా పని చేస్తే కొన్ని డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకుకి కడదారంటే, వద్దమ్మా మీరు బాగా చదువుకుని మంచి ప్రయోజకులు అవ్వాలి అని చెప్పేసి మరి ఆ తల్లి చాలా కష్టపడి పనిచేసి ఆ ఇద్దరు బిడ్డల్ని బాగా చదివిస్తుంది. అయితే ఏ జాబు చెయ్యాలి, ఏ జాబు సంపాదిస్తే మనము సొసైటీలో మంచి విలువ కలిగి జీవించగలము అని తల్లిని అడిగినప్పుడు తల్లి, సర్కారు జాబ్ అయితే చాలా మంచిదమ్మా, మంచి కలెక్టర్ జాబు మీరిద్దరూ కనుక సంపాదిస్తే మనము 10 మందికి సహాయం చేయొచ్చు, మనలాగా ఎంతమందో ప్రాబ్లమ్స్లో కూరుకుపోయి ఉన్న వాళ్ళని పైకి లేవనెత్తొచ్చమ్మా అనేసి తల్లి చెప్తుంది. ఆ ఏ మోటివేషన్గా ఆ వారు గుర్తు ఉంచుకొని ఆ బిడ్డలిద్దరూ కూడా, మాధవి మైథిలి ఇద్దరూ కూడా బాగా చదువుకొని మంచి కలెక్టర్ ఉద్యోగాలు సంపాదిస్తారు రాత్రి పగళ్ళు కూడా. అయితే మైథిలి చిన్నమ్మాయి అయితే వేరే డిస్టిక్ వెళుతుంది కలెక్టర్గాని, మాధవి పెద్దమ్మాయి అయితే పక్క డిస్టిక్కి వెళుతుంది. అయితే కొన్నాళ్ళు అక్కడ చేసిన తర్వాత తల్లిని అడుగుతుంది, అమ్మా నువ్వు మమ్మల్ని కష్టపడి మరి పెంచి ఇంతటి వాళ్ళని చేసావు కదా, నీకేం బహుమతి కావాలి అని అడిగితే, అమ్మా మీ నాన్నగారు కష్టపడి సంపాదించి కట్టినటువంటి ఆ ఇల్లును మరలా విడిపించి నాకు బహుమతిగా ఇవ్వండి అన్నప్పుడు ఆ ఇల్లును విడిపించి తల్లికి బహుమతిగా ఇస్తారు. బహుమతిగా ఇచ్చి అక్కడ కొన్నాళ్ళ పాటు ఉండి మరి అక్కడ అద్దెకి ఇచ్చేసి తల్లిని వారు కూడా తీసుకువెళ్ళిపోతారు. ఇది ఇలా ఉన్న సమయంలో మరి పెద్దమ్మాయి మాధవి ఆ ఊరు డిస్టిక్కి మరి ట్రాన్స్ఫర్ అయ్యి వస్తుంది. వారున్న జిల్లాకే ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పుడు ఆ ఊరిలో మరి ఆ బ్యాంక్ మేనేజరు ఏదో ఒక పని పడి కలెక్టర్ అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు వెంటనే కలెక్టర్ అమ్మగారు చూసి ఆ అమ్మాయిని చూసి ఆ బ్యాంక్ మేనేజరు ఆశ్చర్యపోతాడు. ఒకానొక సమయంలో కాళ్ళు పట్టుకొని ఎంతో ఏడ్చుకుంటూ బ్రతిమలాడినటువంటి ఆ మాధవి ముఖం చూసి ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి సార్ కూర్చోండి, ఆశ్చర్యపోతున్నారా? అవును, మనసాక్షి లేకుండా మానవత్వం లేకుండా మృగాల్లా ప్రవర్తించినటువంటి మీ కాళ్ళట్టుకుని నేను బ్రతిమలాడానే మా ఇల్లు మీరు జప్తు చేస్తున్నప్పుడు ఆహా మాధవినే నేను అని చెప్పి అంటే, మేడం అది కాదు మేడం, అది కాదు మేడం అంటూ తడబడుతూ ఉన్నారు. సరేలే మీరు తడబడొద్దు కానీ మీరు వచ్చిన పనేంటో చెప్పండి. సార్, ఆ రోజు మీరు మా ఇంట్లో సామాన్లన్నీ పాడేస్తుంటే మీ కాళ్ళు పట్టుకుని ఏడ్చానే, నేనే ఆ అమ్మాయినే నేను అని చెప్పినప్పుడు సిగ్గుతో తల దించుకుంటాడు ఆ ఆఫీసర్. చూసారు కదండి, వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళే అవుతాయి అంటారు. ఇందులోని నీతి, ఆడబిడ్డకి చదివెందుకు అని అందరూ కూడా వాళ్ళ తల్లిని చదివించొద్దు చదివించొద్దు అన్నారు. అయినా కూడా చదివించాలి, నా బిడ్డల్ని ప్రయోజకులను చేయాలని తల్లి నడుము బిగించుకుని ఆ బిడ్డల్ని తయారు చేసి చక్కగా మంచి చదువులు చెప్పించి ఇంతటి స్థానంలో ఉంచినందుకు ఆ తల్లికి అందరూ కూడా ఎన్నో అభినందనలు తెలియజేశారండి. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో మీ కమెంట్ చేయండి.
Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, success tips, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నానండి. నా ఛానల్ చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఇలాగే ఆదరిస్తే మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తానండి. నా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మర్చిపోవద్దండి. Thank you for watching.